బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయం వద్ద పోలీసులు భారీ High alert ను ప్రకటించారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టులు రెక్కి నిర్వహిస్తున్నారన్న అనుమానంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో సచివాలయం వద్ద తనిఖీలను ముమ్మరం చేశారు. సచివాలయంలోకి వచ్చేటువంటి ఉద్యోగుల ఐడి కార్డ్స్ పరిశీలించిన తర్వాతనే పోలీసులు అనుమతిస్తున్నారు. ఏపీ సచివాలయం వద్ద పోలీసులు భారీ High alert ను ప్రకటించారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టులు రెక్కి నిర్వహిస్తున్నారన్న అనుమానంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో సచివాలయం వద్ద తనిఖీలను ముమ్మరం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, AP Secretariat వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో మొన్న మావోయిస్టుల్ని పెద్ద ఎత్తున అరెస్టులు చేసినటువంటి నేపథ్యంలో మావోయిస్టులు ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చి ఉన్నారు అనేది పూర్తిగా కూడా అధికారులు పసిగట్టిన తర్వాత వాళ్ళని అరెస్టులు చేశారు. దాని తర్వాత ఒక పక్క ఏదైతే వాళ్ళ లోకల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు కూడా ప్రతీకార దాడులకు దిగేటువంటి అవకాశం ఉందనేటువంటి దాని మీద అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగానే ఎక్కడికెక్కడ ప్రజాప్రతినిధులకి, దాంతో పాటు కొంతమంది ప్రభుత్వంలోని ఉన్నతాధికారులకి భద్రతనైతే కట్టుదిట్టంగా పెంచడం జరిగింది. ముఖ్యంగా సచివాలయం, హైకోర్టు, దాంతో పాటు కొన్ని ప్రధాన పార్టీ కార్యాలయాల వద్ద కూడా వాటికి అవసరమైనటువంటి భద్రత విషయంలో ఎప్పటికప్పుడు అధికారులు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఇక సచివాలయంకి వచ్చేసరికి అయితే సచివాలయం దగ్గర ఎప్పుడూ కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉంటుంది. అక్కడికి వచ్చేటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించి పూర్తిగా లోపలికి వెళ్ళేందుకు అపాయింట్మెంట్ ఉందా లేదా అని చూసిన తర్వాత మాత్రమే లోపలికి పంపిస్తారు. ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ ఏంటి ఇవన్నీ కూడా తీసుకుంటారు. అవసరం అయితే తప్పదనుకుంటే మాత్రమే కొంతమందిని విశేష లోపలికి పంపిస్తూ ఉంటారు. చాలా వాటికి ఉద్యోగులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఐడి కార్డ్స్ అవన్నీ కూడా ఎప్పుడు చెక్ చేసి వాళ్ళ వాహనాలు కూడా దానికి సంబంధించినటువంటి వెహికల్స్ కింద స్కానర్స్ ద్వారా చెక్ చేసి వాళ్ళ వాహనాల్లో కూడా ఏమన్నా ఉండకూడని వస్తువులు ఉన్నాయా లేదా అనేది పరిశీలించిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఎప్పుడు కూడా సచివాలయం దగ్గర ఉన్నటువంటి భద్రత విషయంలో పోలీసులు ఏ విధంగా అయితే ముందుకు వెళ్తారో దాన్ని ఇంకా కట్టుదిట్టంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పటిదాకా 1-2 చోట్ల ఇప్పుడు మీడియా మిత్రులు కానీ లేకుంటే వేరే వాళ్ళు కానీ పొలిటికల్ రిఫరెన్స్ ఉన్నటువంటి సమయంలో కూడా ఒకరు వెళ్తుంటే వారితో పాటు ఇంకొకరిని అప్పటికప్పుడైనా సరే అనుమతులు ఇచ్చి పంపేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి వారి విషయంలో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డ్స్ అవన్నీ కూడా పరిశీలించే విషయంలో చాలా సీరియస్ గా తీసుకొని చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ సచివాలయం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు చాలా అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రజా ప్రతినిధులకు సంబంధించి వాళ్ళ మూవ్మెంట్స్ కు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ అధికారులు దానికి తగిన విధంగా పరిశీలిస్తూనే ఉన్నారు. దానికి తగిన విధంగానే వాళ్ళ సలహాలు సూచనలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రాంతాలు కానీ లేకుంటే ఏజెన్సీ ఏరియాలో కానీ ఎక్కడైనా సరే పోలీసులు పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉన్నారు. ముఖ్యమైనటువంటి నాయకులు బయటికి వెళ్ళేటువంటి సమయంలో వాళ్ళు రూట్ మ్యాప్స్ చూస్తూ ఉన్నారు. దాంతో పాటు వాళ్ళని కొంతకాలం ఎక్కువగా బహిరంగ కార్యక్రమాల్లో సాయంత్రం సమయంలో కూడా చీకటి పడ్డా కూడా ట్రావెల్ చేసేటువంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు అంటూ వాళ్ళకి వార్న్ చేస్తూ ఉన్నారు. అవసరమైతే ముందుగానే అక్కడ ఉన్నటువంటి పోలీసులకి సమాచారం అందించి వాళ్ళు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసిన తర్వాతే అక్కడికి వెళ్లే విధంగా కూడా చూసుకోవాలి. పోలీసులకు సరైనటువంటి సమాచారం లేకుండా ఏజెన్సీలో ఎలా పడితే అలా ఇటు ప్రజలు కలిసేందుకు కానీ లేకుంటే గ్రామాల్లో కార్యక్రమాలకు కానీ వెళ్లకుండా కొంత నాయకులకు అయితే చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో మావోయిస్టులను అరెస్ట్ చేసిన తర్వాత మావోయిస్టులు ఒక పక్క నవ్యాంధ్ర రాజధాని అమరావతికి దగ్గరలో ఉన్నటువంటి విజయవాడలో ఏదైతే ఆ పెనమలూరు దగ్గర వచ్చి అక్కడ షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారన్నటువంటి వార్తలు బయటకు వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. పోలీసులు కూడా దీని మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి దానికి తగిన విధంగానే భద్రతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సిరాజ్,
చూసినట్లయితే ఆల్రెడీ సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మీద పలు సమీక్షా సమావేశాలు కూడా ముఖ్యమంత్రితో పాటుగా మంత్రులు పాల్గొంటూ ఉంటారు. నిరంతర పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరు చెప్పినట్లుగా విజయవాడలో మావోయిస్టుల మకాం అనేటువంటి ఇష్యూ కొంతవరకు కలకలం రేగినటువంటి నేపథ్యంలో విజయవాడ నుంచి అమరావతి రాజధాని ప్రాంతానికి వచ్చేటువంటి రహదారుల్లో కూడా తనిఖీలు చేపట్టారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో ఉన్నటువంటి secretariat పరిపాలనకి ప్రధాన కేంద్రం. అక్కడ ముఖ్యమంత్రి, సంబంధిత శాఖల ఉన్నతాధికారులు, అదేవిధంగా పెద్ద ఎత్తున ఉద్యోగులంతా కూడా సచివాలయం నుంచి రాష్ట్ర పరిపాలన కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి పరిపాలనా కేంద్రంలోకి ఎవరన్నా వెళ్ళాలి అంటే దానికి తగిన విధంగా కొన్ని రూల్స్ ప్రకారం వెళ్లాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ముందుగానే వాళ్ళకి ఇచ్చినటువంటి ఐడి కార్డ్స్ అవన్నీ కూడా చూపించిన తర్వాత గేట్లో నుంచి లోపలికి పంపిస్తారు ఉద్యోగస్తులు అయితే. బయట వాళ్ళు ఎవరన్నా వెళ్తుంటే వాళ్ళకి ముందుగానే అపాయింట్మెంట్ ఉందా, ఉంటే ఏ పేషీలోకి వాళ్ళు వెళ్ళబోతున్నారు, ఏ పేషీలో ఎవరిని కలవబోతున్నారు, వాళ్ళు అనుమతి ఇచ్చారా, అనుమతిస్తే వాళ్ళు లోపలికి ఎలా వెళ్ళాలి ఏంటనేది కూడా వాళ్ళు వెళ్ళే టైంలో గైడ్ చేస్తారు. దాంతోపాటు ఒకవేళ మంత్రులు కానీ లేకుంటే ముఖ్యమంత్రిని కానీ లేకుంటే ఉన్నతాధికారులు కానీ ఎవరైనా కలవాలని వస్తే వాళ్ళకి విజిటర్స్ కి విజిటర్స్ టైం ఉంటుంది. అప్పుడు దాకా secretariat ముందు వాళ్ళందరినీ కూడా అక్కడ షెడ్లు ఉంటే ఆ షెడ్ లో వెయిట్ చేపించి వాళ్ళకి సంబంధించినటువంటి అర్జీలు తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డులు అన్ని పరిశీలించిన తర్వాత సంబంధిత శాఖల ఉన్నతాధికారుల దృష్టికి వాళ్ళ సమస్యను తీసుకువెళ్లి ఆ సమస్య వీలైనంత వరకు గేటు దగ్గరే పరిష్కారం అయిపోతుంది. అది పరిష్కారం చేయకపోతే దాన్ని వాళ్ళు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వాళ్ళని వాళ్ళ అనుమతి ప్రకారమే లోపలికి తీసుకువెళ్లి వాళ్ళని కల్పించి మళ్ళీ బయటకు తీసుకొచ్చి వదిలిపెడతారు. ఎవరిని కూడా ఎలా పడితే అలా సెక్రటేరియట్లకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ముఖ్యంగా రాజధాని పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విఐపీలు తిరుగుతుంటారంటే ఒక పక్క మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా సంబంధిత శాఖల ఉన్నతాధికారులు కానీ, ఇటు పక్క ఏదైతే విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా ఉండవల్లి కరకట్ట మీదుగా వెలగపూడికి వెళ్తారు. తర్వాత ఉండవల్లి గృహల మీదుగా వాళ్ళు ఇక్కడ రూట్ బిజీగా ఉంటే అటు నుంచి తిరుగుతుంటారు. ఏదైతే ప్రధాన మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలు ఎక్కడికక్కడ పూర్తిగా కూడా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అనుమానం ఉన్నటువంటి వాహనాలను ఆపి వాటిని క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎక్కడికక్కడ పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఏదైతే సచివాలయం కానీ హైకోర్టు కానీ ఈ ప్రాంతాల్లో అనుమానం ఉన్నటువంటి ప్రతి పాయింట్ ను కూడా వాళ్ళు పూర్తిగా పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఎక్కడ ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా ముఖ్యంగా భద్రతా పరంగా ఎలాంటి చర్యలు చేపట్టాలో అవన్నీ కూడా వెలగపూడి పరిసర ప్రాంతాల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు చేపట్టడం జరిగింది. సిరాజ్.
Thank you.